పంటప్పుడు మన ప్రభుత్వం మనకి రైతులకి ఎంత అండగా ఉండిందో మీరందరూ చూశారు. చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఎరువులు కూడా కొరత లేకుండా యూరియా కూడా నేను అందరికీ రెండో కార్లో కూడా మొత్తం అందరికీ ఇప్పించడం జరిగింది. ఆ రబీ పంటప్పుడు మొత్తం అన్నిటికన్నా ముందు మన కాన్స్టిట్యున్సీలో ఒడ్లు కొలవడం అయితేనేమి, ఇరవై నాలుగు గంటల్లో అమాలీలతో సహా ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోకి డబ్బులు పడడం అయితేనేమి జరిగింది. ఇప్పుడు మనం రెండో కారు వేసాం. మళ్ళీ మనకి మన తెలుగుదేశం ప్రభుత్వం అదృష్టం అనుకోవాలి. విస్తృతంగా జల వనరులు ఉండే లోపల ప్రతి ఒక్కరు రెండో కారు వేశారు. ఎప్పుడు కూడా ఇంతకు ముందు కూడా రెండో కారు గవర్నమెంట్ కొలుసుకుంది ఇంతవరకు పెద్ద లేదు, అది ముందుగానే చెప్తుంటారు. కానీ మనం వేసాం, అది ఆల్రెడీ మినిస్టర్ గారితో సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళున్నాం. ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే ఆ ప్రాబ్లం ఉంది. ఏదో ఒక సహాయం చేస్తామని చెప్పి కూడా చెప్పున్నారు, మాట ఇచ్చున్నారు, అది మాట్లాడుతున్నాం. తప్పకుండా రైతులకి అండగా ఉండే ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం అని ప్రతి ఒక్కరికి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి, రైతుల సమస్యలు తప్పకుండా ఆయన తీరుస్తారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసే విధానాన్ని, సమస్యని పరిష్కరించే విధానంగా ముందుకు తీసుకెళ్తాం.